భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో పాకిస్తాన్ దాదాపుగా ఇంటికి వెళ్ళిపోయినప్పటికీ కూడా నిన్న జరిగిన మ్యాచ్ ఏదైతే న్యూజిలాండ్ అలాగే బంగ్లాదేశ్ మధ్య జరిగిందో ఆ మ్యాచ్తో కన్ఫర్మ్గా పాకిస్తాన్ జట్టు ఇంటికి వెళ్ళిపోయినట్టే. అయితే నిన్న జరిగిన మ్యాచ్లో మన తెలుగు సంతతికి సంబంధ అంటే మన భారత సంతతికి సంబంధించిన ఆటగాడు రచిన్ రవీంద్ర సెంచరీతో దుమ్ము రేపేశాడు. నూట పన్నెండు బంతుల్లో నూట ఐదు పరుగులు చేసి వాహ్ రే వాహ్ అనిపించాడు. నిజానికి నిన్న మ్యాచ్ కూడా కొంచెం రసవత్తరంగానే సాగింది. ఎందుకంటే బంగ్లాదేశ్ మీద కూడా న్యూజిలాండ్ ఆటగాడు అవ్వా అనిపించేటట్టుగా ఏం ఆడలేదు. అయితే నిన్న రచిన్ రవీంద్ర మాట్లాడుతూ భారతదేశం పైన, భారత జట్టు పైన షాకింగ్ కామెంట్స్ చేశాడు. అసలు ఇంతకీ రచిన్ రవీంద్ర ఏమన్నాడో ఒకసారి తెలుసుకుందామా? రచిన్ రవీంద్ర ఏమన్నాడంటే, తనకి గతంలో ఒక పెద్ద గాయమైంది. ఆ గాయం నుంచి తను కోలుకుని మళ్ళీ తిరిగి నిన్న సెంచరీ చేసి న్యూజిలాండ్ జట్టును సెమీఫైనల్స్కి పంపించడం చాలా ఆనందంగా ఉందని చెప్పాడు. అయితే నాకు నా ఫిజియోలతో పాటుగా నా ఆటగాళ్ళు, నా దేశపు జట్టు అందరి అన్నీ కూడా సహకరించాయని చెప్పాడు. ఇక ఆ తర్వాత భారత సంతతికి చెందిన నేను పాకిస్తాన్ గడ్డ పైన ఈ రకంగా మ్యాచ్ ఆడటం చాలా అంటే చాలా గొప్పగా అనిపిస్తుంది. ఎందుకనంటే పాకిస్తాన్ జట్టు ప్రస్తుతం ఈ సెమీఫైనల్స్కి వెళ్లకుండానే ఈ లీగ్ నుంచి నిష్క్రమించింది. అలాగే గ్రూప్ ఏ నుంచి మేము భారత జట్టు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడం చాలా ఆనందంగా ఉంది. అయితే భారత జట్టు మొన్న జరిగిన పాకిస్తాన్తో మ్యాచ్లో చాలా అద్భుతంగా ఆడింది. వాళ్ళ బ్యాటింగ్ ఆర్డర్ కానీ బౌలింగ్ బలం కానీ చూస్తే నిజంగా నెక్స్ట్ లెవెల్లో ఉందని అనిపించింది. వాళ్ళతో మేము మ్యాచ్ ఆడాలంటే పూర్తిగా సంసిద్ధం అవ్వాలని కూడా నాకు తెలిసిందే. అయితే నిజానికి గతంలో పాకిస్తాన్ జట్టు పాకిస్తాన్ గడ్డపైకి భారత జట్టు రాదు అనే విషయం మా అందరికీ తెలిసిందే. కాకపోతే ఈ గడ్డపైన నేను ఆడటం, సెంచరీ సాధించడం ఇంకాస్త స్పెషల్గా అనిపించింది అంటూ ముగించాడు.